क्यों तीरमयू ना प्राण प्रियुरा स्तुति महीमुनी के स्तुति महीमनी के జ్యోతిమయూడ నా మహిమలు నీకే నా ఆత్మలో అనుక్షణం నా ఆనందము నాంద നിവേ നീശയമൂ നിവേ നന്ദഭൂമി വേധന നിവേ ജ്യോതിർമ്മയുട నా ప్రియుడా ప్రణప్రియుడా స్తుమీమలుకే నాత్మో అనుక్షణం నా అతిశయము నివే నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి నీకిష్టమైన పాత్రను చేయా నను విసిరేయక తారెపై ఉంచావా నీకిష్టమైన పాత్రను చేయా నను విసిరేయక సారెపై ఉంచావా జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా స్థుతి మహిమలు నీకే నా కాలములు అనుక్షణం నా అతిశయము నీవే నానందము నీవే నారాధనా నీవే నా పరలోకపు తండ్రి వ్యవసాయ కూడా నా పరలోకపు తండ్రి వ్యవసాయ కూడా నీ తోటలో నీ ద్రాక్ష నన్ను అంటూ కట్టి స్థిరపరచావా నీ తోటలో నీ నను అంటు కట్టి స్థిర పరచావా జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా స్తి మహిమలు నీకే నాత్మలో అనుక్షణం అతిశయము నీవే నానందము నీవే నారాధనా నీవే జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా స్తుతి మహిమలు నీకే తండ్రి కుమారరిశోధాత్మడా నా తండ్రి కుమారరిశోధాత్మడా త్రియేక దేవా ఆది ఆదిసంభూతుడ నిను మనీ ఆరాధి చేద త్రి ఆది ఆదిసంభూతుడా నిను మనీ ఆరాధి చేద జ్యోతిర్మయూడా నా ప్రాణప్రీయుడ

Na <speaking> ati <in> the Na <language>